రాజమహేంద్రవరం రూరల్ హుకుంపేట వరలక్ష్మి కాలనీలో వైసీపీ సీనియర్ నాయకులు చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో ఆ ప్రాంతానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుడు మళ్లా నూకరాజు సారథ్యంలో ఐదు వందల మంది ఆదివారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి మంత్రి వేణు పార్టీ కండువాలు కప్పి ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా చెల్లుబోయిన మూర్తి అధ్యక్షతన జరిగిన సభలో మంత్రి వేణు మాట్లాడుతూ అన్ని వర్గాల వారికి సమానంగా మంచి చేసిన జగనన్నను ప్రజలు ఎప్పటికీ మర్చిపోరని, త్వరలో జరగనున్న ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. మంచి చేసిన జగనన్న ప్రభుత్వానికి కోట్ల మంది ప్రజల ఆశీస్సులు ఉన్నాయన్నారు. ప్రజల సంక్షేమమే లక్ష్యంగా ఆరోగ్యశ్రీ వంటి పథకాన్ని అమలు చేసిన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాన్ని ముందుకు తీసుకువెళుతున్న జగన్మోహన్ రెడ్డికి తమ కొడుకుని ముఖ్యమంత్రి చేసుకోవాలనుకునే చంద్రబాబు లాంటి అత్యాశపరుడికి మధ్య జరుగుతున్న ఎన్నికల్లో ప్రజలంతా జగన్ వైపు నిలవాలని పిలుపునిచ్చారు. చెప్పిన మాటను, ఇచ్చిన హామీని తూచా తప్పకుండా నెరవేర్చే జగన్ను గెలిపించుకోవాల్సిన బాధ్యత పేద వర్గాలందరిపైన ఉందన్నారు. స్థానిక నాయకులు పసలపూడి శ్రీను, బొప్పన సుబ్బారావు, పడాల రాఘవరెడ్డి, మార్గాని చంటిబాబు, మేడి త్రిమూర్తులు, చీరారాజు, సిరసపల్లి శంకర్రావు, ఇబ్రహీం భాషా, కామిరెడ్డి పెద్దదగ్గ కాపు, కడలి రాంబాబు, నరసింహారావు, పిల్లా లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
అంటే యువత పెద్దలు కలిసి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. మా సోదరుడు మూర్తి, ఇద్దరు అన్నదమ్ములు. ఆయన ఇక్కడ ఈ ప్రజల యొక్క అవసరాలు ఏంటో తెలిసిన వ్యక్తి. నేను రెండే రెండు విషయాలు చెప్తాను మీకు. ఈ దేశానికి రాజకీయ పార్టీలు చాలా ఉన్నాయి, వచ్చాయి. మీరు మన కుటుంబం అయినా, రాష్ట్రమైనా, దేశమైనా ఆశయంలో ఉన్నవారు ఆశపరులు అని ఇద్దరు ఉంటారు. చూడండి, ఒక పేద కుటుంబంలో తల్లిదండ్రులు గొప్పగా చూసేటువంటి కొడుకు ఉంటాడు, కోడలు ఉంటుంది. ఆ కోడలు ఎంత గౌరవిస్తారు, ఆ ఊరంతా గౌరవిస్తారు. అబ్బా అమ్మను బాగా చూసుకుంటాడు రా, నాన్నను బాగా చూసుకుంటాడు రా, అది ఆశయం. బాగా డబ్బు సంపాదిస్తాడు, అమ్మ బాబుల్ని పట్టించుకోడు, అది ఆశ.
ఇక్కడ మనం మనకు రావడం చాలా అదృష్టం. ఎందుకంటే వేణన్న ఎక్కడికెళ్ళినా ఆ ఆ ఏరియా మొత్తం ఆ ఎమ్మెల్యేగా ఉండి మొత్తం ఎంత డెవలప్ చేస్తారో మీకు తెలియదు. నాకు కళ్ళారని చూసింది కాబట్టి మీకు చెప్తున్నాను. కాబట్టి మీరు అందరూ కూడా వేణన్నకు సపోర్ట్ చేసి వేణన్నకి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. అలాగే వేణన్న ఎక్కడికెళ్తే అక్కడ కూడా డెవలప్మెంట్ మీద చూసుకోకలేదు. తెల్లవారు లేస్తే ఒక ఫోన్ కాల్తో ఆయన మన ముందు ఉంటాడు. అటువంటి మనిషిని మనం ఎన్నుకుంటే మనకి చాలా మంచి జరుగుతుంది. ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒక పార్కు కానీ ఒక వాటర్ కానీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. మీ ఇబ్బందులన్నీ సాల్వ్ చేయడం కూడా నూకరాజు గారు చెప్పారు, మాకు చాలా ప్రాబ్లమ్స్ చెప్పారు. మా అన్నయ్య గారు వచ్చారు కాబట్టి మీకు అన్ని చక్కగా చేసి పెడతారు. మీరు చక్కగా అందరూ కలిసి అన్నగారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాను.